నమస్తే, welcome to hmtv Digital. ఒకప్పుడు కేవలం పైసల్లో ధర ఉన్న పెన్నీ స్టాక్స్ ప్రస్తుతం ప్రభంజనం సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలో చాలామంది పెట్టుబడిదారులు ఈ కంపెనీల నుంచి మల్టీ బ్యాగర్ రాబడులను అందుకుంటున్నారు. సరైన సమయంలో మల్టీ బ్యాగర్ షేర్లను తక్కువ ధరల వద్ద గుర్తించిన తెలివైన ఇన్వెస్టర్లు మాత్రం వాటి లాభాల ఫలాలను దీర్ఘకాలంలో అనుభవిస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది మార్కెట్ ట్రేడింగ్లో కొనసాగుతున్న సన్షైన్ క్యాపిటల్ కంపెనీ షేర్ల గురించే. చిన్న షేర్లు అయినప్పటికీ కంపెనీ తన పనితీరులో ఇన్వెస్టర్లను భారీగా రివార్డు చేస్తుంది. బుధవారం ఇంట్రాడేలో కంపెనీ షేర్లు 4.2% పెరిగి గరిష్ట స్థాయికి అంటే ₹2.45 తాకాయి. అయితే దీని వెనుక ఉన్న కారణం కంపెనీ తన వ్యాపార విస్తరణ ప్రణాళికను ప్రకటించడమేనంటూ తెలుస్తుంది. కంపెనీ ఈ క్రమంలో కొత్త వెంచర్లోకి ప్రవేశించినట్లు వెల్లడించడంతో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా కొనుగోళ్లకు దిగారు. అప్పటి నుంచి ట్రేడింగ్ సమయంలో స్వల్ప ప్రాక్టీస్ బుకింగ్ ఉన్నప్పటికీ తన బుల్ జోర్ను కొనసాగించింది. వాస్తవానికి 4 ఏళ్ల క్రిందట కంపెనీ షేర్లు ఒక్కొక్కటి కేవలం 10 పైసల ధర వద్ద ఉన్నాయి. అయితే ఇప్పుడు దాదాపు ₹2 పైన ట్రేడింగ్ కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా కంపెనీ బోర్డు సభ్యులు మ్యూచువల్ ఫండ్స్ పంపిణీ వ్యాపారంలోకి అడుగుపెట్టాలని నిర్ణయించారు. ప్రస్తుతం దేశంలో మ్యూచువల్ ఫండ్ వ్యాపారం భారీగా ఇన్వెస్టర్ల నుంచి ఆదరణ పొందుతున్న సంగతి తెలిసిందే. మార్కెట్ వ్యాప్తి, కార్యాచరణ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఉత్తమ ఫిన్టెక్ పద్ధతులను అవలంబించాలని కూడా ఇది పరిష్కరించబడింది. పెట్టుబడిదారులకు విస్తృత శ్రేణి మ్యూచువల్ ఫండ్ ఉత్పత్తులను అందించడం ద్వారా కంపెనీ ఈ వేగంగా అభివృద్ధి చెందుతున్నట్లు మార్కెట్లోకి ప్రవేశించాలని, తద్వారా వృద్ధిని పెంచుకునేందుకు బోర్డు భావిస్తుంది. కంపెనీ గడిచిన ఏడాది కాలంలో తన ఇన్వెస్టర్లకు దాదాపు 365% రాబడిని అందించింది. ఈ క్రమంలో కంపెనీ షేర్ ధర 49 పైసల నుంచి ప్రస్తుతం రేటుకు చేరుకుంది. అలాగే 4 ఏళ్ల క్రిందట కంపెనీ షేర్ల ధర అక్టోబర్ 14, 2021లో కేవలం ఒక్కోటి 10 పైసలుగా ఉంది. అప్పటి నుంచి పెట్టుబడిదారులు ఏకంగా 2350% రాబడిని అందుకున్నారు. ఈ ధర వద్ద ఎవరైనా ఇన్వెస్టర్లు కంపెనీ షేర్లలో ₹1,00,000 పెట్టుబడిగా పెట్టి దీర్ఘకాలిక వ్యూహంతో ఇప్పటి వరకు కొనసాగించి ఉంటే వాటి ధర 24 లక్షలకు చేరుకునే ఉంటుంది. అలాగే కంపెనీ షేర్లకు 52 వారాల గరిష్ట ధర 4.13గా ఉండగా 52 వారాల కనిష్ట ధర 0.48 వద్ద ఉంది. అలాగే కంపెనీ మార్కెట్ క్యాప్ 1187.02 కోట్ల వద్ద కొనసాగుతుంది.